Bhagirathudu ఒక ఆయన వస్తాడు, ఆయన వల్ల మళ్ళీ సముద్రాలన్నీ నిండుతాయి నీళ్లతో, కాబట్టి మీరు పోండి, మీ పనులు మీరు చేసుకోండి అన్నాడు. కాబట్టి పెద్ద బురద కయ్యలు ఉండిపోయి, చాలా కాలం నీళ్లు ఉండిపోయాయి కదా మరి, అందుకని సముద్రానికి బదులుగా పెద్ద పెద్ద బురదతో కూడిన కయ్యలు ఏర్పడిపోయి ఉండిపోయి. అప్పుడు ఇలా కొంతకాలం నడిచిన తరువాత ఇక్ష్వాకు వంశంలో సగరుడు అనబడేటటువంటి చక్రవర్తి ఉద్భవించాడు. ఆ సగరుడు అనేటటువంటి చక్రవర్తి హైహయులను జయించినటువంటి వాడై సమస్త భూమండలాన్ని పరిపాలిస్తున్నాడు. కానీ ఆయనకి పుత్ర సంతానం లేదు. ఆయన కొడుకుల కోసమని తన భార్యలైనటువంటి వైదర్భితో, శైబ్యతో, ఇక్కడ కూడా భార్యల పేర్లు తేడా, శ్రీరామాయణంలో ఉన్నటువంటి భార్యలు కేశిని, సుమతి, ఇక్కడికి వచ్చేటప్పటికి వైదర్భి, శైబ్య, ఈ ఇద్దరు భార్యలతో సగరుడు పరమశివుడి గురించి తపస్సు చేశాడు. పరమశివుని గురించి తపస్సు చేస్తే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు సగరుడికి. అక్కడ భృగు మహర్షి యొక్క అనుగ్రహంతో పుట్టారు రామాయణంలో. భారతంలో పరమశివ అనుగ్రహంతో పుడుతున్నారు. తేడా ఉంది అంటే వ్యాసుడు ఒకలా వాల్మీకి ఒకలా రాశారా అండి అని తొందరపడిపోకండి. కాబట్టి పరమశివుడు ప్రత్యక్షమయ్యి అన్నారు, వైదర్భికి పదహారు వేల మంది జన్మిస్తారు, శైబ్యకి ఒక్కడే కొడుకు పుడతాడు. వైదర్భికి జన్మించిన పదహారు వైదర్భికి జన్మించిన అరవై వేల మంది కుమారులు కూడా ఒక్కసారే మరణిస్తారు, అరవై వేల మంది జన్మించి. ఈ శైబ్యకి జన్మించినటువంటి ఒక్క కుమారుడు వంశకర్త అవుతాడు, వంశం నిలబడడానికి కారణం అవుతాడు అని చెప్పాడు. కొంతకాలం అయిపోయింది. ఆయన చెప్పినట్టే శైబ్యకి ఒక కుమారుడు జన్మించాడు. ఆయనకి అసమంజసుడు అని పేరు పెట్టాడు సగరుడు. ఈమెకి, ఈ వైదర్భికి సంతానం కలగకపోగా ఒక సొరకాయ లాంటిది ఒకటి పుట్టింది. ఆమె సొరకాయ పుట్టింది ఏమిటని అలిగి వీధిలో పడేయమంది. అశరీరవాణి పలికింది, అది బయట పడేయకండి, దాదులకిచ్చి నేతి కుండలలో పెట్టండి, అందులోంచి అరవై వేల మంది పుత్రులు వస్తారని. అలాగే దాచారు, అందులోంచి అరవై వేల మంది పుత్రులు పైకొచ్చారు. వాళ్ళందరికీ సగరుని యొక్క కుమారుడు కనుక వాళ్ళకి స సగరులు అని పేరు వచ్చింది. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆకాశంలో తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు పుట్టుకతో అనంతమైనటువంటి శక్తి సంపన్నులు. వాళ్ళు దేవతా కార్యములను చెడగొడుతూ, దేవతలను భయపెడుతూ, బాధ పెడుతూ తిరుగుతున్నారు. అలా తిరుగుతుంటే దేవతలకి ఆగ్రహం కలిగి వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మగారిని అడిగారు, ఏడు అరవై వేల మంది ఒక్కసారి పుట్టడం ఏమిటి, విమానాలెక్కి తిరగడం ఏమిటి, లోకాలన్నీ పాడు చేయడం ఏమిటి, అరవై వేల మంది ఎలా చచ్చిపోతారని అడిగారు. ఆయన అన్నాడు నవ్వి, వాళ్ళు మహోత్సాహవంతులరా, మీరు భయపడకండి, వాళ్ళందరూ కలిపి ఒక్కసారే చచ్చిపోతారు.
ఒక్కసారి వాళ్ళు అగ్నిలో దగ్ధమైపోయి బూది కుప్పలుగా పడిపోతారు. కాబట్టి మీరు వాళ్ళ గురించి ఏం బెంగ పెట్టుకోకండి, మీ పనుల మీద మీరు వెళ్ళిపోండి, వాళ్ళది అల్పాయుర్దాయం, వాళ్ళు ఎక్కువ ఉండరన్నాడు. కాబట్టి వాళ్ళే మడిచిపోతారులే అని దేవతలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తరువాత సగర చక్రవర్తి అశ్వమేధయాగం చేస్తాను అని సంకల్పం చేశాడు. ఆయన అశ్వమేధయాగం చెయ్యడానికి సంకల్పం చేసి గుర్రాన్ని విడిచిపెట్టాడు. అశ్వమేధయాగం చెయ్యాలనుకున్న వాళ్ళు గుర్రాన్ని విడిచిపెడతారు. విడిచిపెడితే ఆ గుర్రం ఎటు వెళ్ళిందో అటుగా వెళ్ళాలి. వెళ్ళి ఆ గుర్రాన్ని ఎవరో అపహరించకుండా కాపాడాలి. అది తిరిగి వచ్చే వరకు దాన్ని రక్షించాలి. ఎప్పుడైనా ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ఏమిటంటే, ఒక యాగం కానీ ఒక యజ్ఞం కానీ చేసేటప్పుడు అది పూర్తయ్యే పర్యంతము పీటల మించి లేచిపోయి ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు, ఇంకొక పని మీద వెళ్ళిపోకూడదు. అలా వెళ్ళిపోయారనుకోండి, అలా యజమానిగా ఎవరు కూర్చున్నాడో ఆయన, ఆయన కుటుంబం, చేయించినటువంటి ఋత్విక్కులు, అది చూసిన వాళ్ళు అందరూ నశించిపోతారు. కాబట్టి ఆ కంకణం ధారణ చేసిన తరువాత పీటల మించి లేవకూడదు. కాబట్టి ఇప్పుడు మరి ఏ ధైర్యం చూసుకుని విడిచిపెట్టాడు గుర్రాన్ని? ఇప్పుడు ఆ గుర్రాన్ని ఎవరైనా అపహరించారనుకోండి, పోతుంది అశ్వమేధయాగం, అక్కడితో పోయిందంతే. ఇప్పుడు యాగము చేస్తానని సంకల్పం చేసి యాగం చెయ్యలేకపోతే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, అంటే అదో బాధ వస్తుంది. సగంలో ఆగిపోయిందిగా యాగం, యాగం పూర్తవలేదు. యజ్ఞ భంగము, యాగము పూర్తవకుండా ఉండడము క్షేమకరములు కావు. అందుకని సగర చక్రవర్తి కూర్చున్నాడు పీటల మీద, అశ్వమేధయాగం మొదలుపెట్టారు, గుర్రాన్ని విడిచిపెట్టారు. ఆ గుర్రం తిరుగుతోంది భూమండలం మీద. సగర చక్రవర్తి గుర్రంగా పట్టగలిగిన వాడు ఎవరు అనుకున్నాడు. అది ఈ ఇంకిపోయినటువంటి సముద్రాలున్న ప్రాంతంలోకి వెళ్ళింది. వెళ్ళి అంతర్ధానం అయిపోయింది. అంతర్ధానం అయిపోయిందన్న మాటకి గుర్తేమిటి? దేవతలే చేశారని గుర్తు. దివ్ అంటే తే తేజస్సు, జ్యోతిస్వరూపులైనటువంటి వాళ్ళు చేశారు. ఎందుకు చేశారు? దానికి ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా వాళ్ళు చేయరు. వాళ్ళు దాన్ని తీసేశారు. తీసేస్తే మళ్ళీ ఎక్కడో పెట్టేశారు. అది ఎక్కడ పెట్టారో తెలుసుకోవాలి ఇప్పుడు, లేకపోతే యజ్ఞం పూర్తవదు. కాబట్టి సగర చక్రవర్తి లేవచ్చా పీటల మించి? లేవకూడదు. కాబట్టి ఆయన అన్నాడు, ఒరే నాకు పరమ దక్షులైనటువంటి వారు, శక్తివంతులైన వాళ్ళు అరవై వేల మంది కొడుకులు ఉన్నారు కదరా మీరు, కాబట్టి మీరు ఓ సగరులారా, మీరు అరవై వేల మంది వెళ్ళి గుర్రాన్ని వెతకండి ఎక్కడుందో అన్నాడు. వాళ్ళు భూమండలాన్నంతటినీ వెతికేశారు. ఎక్కడా గుర్రం కనపడలేదు. ఎక్కడా గుర్రం కనపట్టలేదంటే ఈ లోకంలో లేదు గుర్రం, ఇంకెక్కడుంటుంది? ఉంటే ఊర్ధ్వలోకాల్లో ఉండాలి, లేకపోతే పాతాళ లోకంలో ఉండాలి. సాధారణంగా యజ్ఞభంగం ఎవరు చేస్తారు? రాక్షసులు చేస్తారు. రాక్షసులు ఎక్కడుంటారో పాతాళ లోకంలో ఉంటారు. కాబట్టి పాతాళంలో వెతుకుతాను రండి అన్నారు. పాతాళానికి ఎలా పెడతారు? భూమిని తవ్వేయాలి.
తవ్వాలి అంటే కొంచెం నీళ్ళవి పోసి కాస్త మెత్త మెత్తగా ఉందనుకోండి తవ్వేయడం తేలిక. ఒరే ఎలాగో నీళ్లు ఎండిపోయాయి, బురద బురదగా ఉంది, ఇక్కడ గోతులు తవ్వుదని రండి అన్నారు. అని వాళ్ళు ఇంకిపోయిన సముద్రాల దగ్గర గోతులు పెట్టి పాతాళలోకానికి వెళ్ళారు. వీళ్ళు దేవతల్ని ఇబ్బంది పెడుతున్నారనే కదూ దేవతల వ్యూహం. ఈ లోకమునంతటినీ కూడా తనదిగా భరించేటటువంటి శ్రీ మహావిష్ణువు కపిల మహర్షి రూపంలో పాతాళలోకంలో కూర్చుని ఆయన తపస్సు చేసుకుంటున్నారు ఆ టైంలో. అంటే ఆయన అప్పటికి ఆ అవతార స్వీకారం చేసి ఉన్నారు. అవతారము అంటే ఒక్కొక్క ప్రయోజనం కోసం ఒక్కొక్కసారి ఆయన భూమండలానికి వస్తారు. ఆయన అప్పుడు ఒక ప్రయోజనానికి వచ్చారు, ఏదో దేవహూతి కర్దములకు. అందులో దేవహూతికి ప్రత్యేకంగా జ్ఞానబోధ చేయడం కోసం వచ్చింది కపిలావతారం. దానితో పాటుగా తను సృజించినటువంటి భూమిని పాడు చేస్తున్నటువంటి ఈ సగరుల జోలికి వెళ్ళి ఆ సగరుల్ని సంహరించడానికి కూడా ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. మంచి జ్ఞానము కలిగిన వాడిగా ఆవిర్భవించి ఉన్నాడు కనుక ఆ సమయంలో భూమి జోలికి వెడితే ఒకటి భగవానుడు అంగీకరించడు విష్ణు. ఆ భూమిని గోతులు తవ్వి వాళ్ళు లోపలికెళ్ళి ఆ సగరులు అరవై వేల మంది కూడా కపిల మహర్షి ఆశ్రమంలో వదిలేశారు గుర్రాన్ని. వాళ్ళు వాళ్ళకి ఏం కావాలి? గుర్రం కావాలి. కనపడింది, గుర్రాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతే అయిపోయింది కథ. వాళ్ళు అలా అనుకోలేదు. ధూర్తతనం ఉన్నవాళ్ళు కదూ, దొంగముని ముచ్చుముని అన్నారు భారతంలో అయితే. వాళ్ళ మాటలు అనేటప్పటికీ కపిల మహర్షి కళ్ళు తెరిచి చూశారు. ఓహో, చాలా ధూర్తతనం ఉందిరోయని ఒక్కసారి హుంకారం చేసి కోపాన్ని పొందారు. అంతే, ఆయన కోపమే అగ్నిహోత్రమైంది. అది వచ్చి వీళ్ళ మీద పడింది. అది వచ్చి వీళ్ళ మీద పడేటప్పటికి అరవై వేల మంది దగ్ధమైపోయి బూది కుప్పలుగా అయిపోయారు. అరవై వేల మంది అరవై వేల బూది కుప్పలుగా పడ్డారు. పడిపోయింది, యజ్ఞం అవ్వదు. ఎందుకంటే గుర్రం లేదు. అశ్వమేధయాగం పూర్తవ్వాలంటే గుర్రం తిరిగి రావాలి. ఆ గుర్రాన్ని చంపాలి. ఆ గుర్రంతో ధర్మపత్ని రాత్రంతా పడుకోవాలి. దాని యొక్క వప అంటారు. ఆ వపని తీసి రాజు ఆ యజ్ఞంలో అగ్నిహోత్రంలో కాలుస్తూ దాని మించి వచ్చిన వాసన పీల్చాలి. అప్పుడు పీ పూర్తవుతుంది. కలియుగంలో లేరు అసలు అశ్వమేధయాగం. కాబట్టి గుర్రం తిరిగి రాకుండా అశ్వమేధం ఎక్కడవుతుంది? గుర్రం కనపట్టలేదన్నారు. గుర్రం కనపడకపోతే గుర్రం ఎక్కడుందో కనిపెట్టాలి. పంపించిన అరవై వేల మంది సగరులు ఏమైపోయారు? వాళ్ళు రాలేదు, ఏమైపోయారో తెలియదు. నారద మహర్షి వచ్చారు. వచ్చి ఆయన అన్నారు, ఏమయ్యా నీ కొడుకులు అరవై వేల మంది మరణించారన్నారు. ఇప్పుడు మరి సగరుడికి అశౌచం వచ్చిందా? దీక్షా కంకణంతో ఉన్నాడు పీటల మీద, తను మాత్రం లేవకూడదు. అరవై వేల మంది కాలిపోయారన్నా వెళ్ళలేదు. కంగారు పడ్డాడు. రామాయణంలో అయితే పురోహితులు చెప్తారు, వెళ్ళడానికి వీలు లేదు, నువ్వు వెడితే యజ్ఞం చేయించినందుకు, ఇటువంటి యజ్ఞం చేయించినందుకు మేము కూడా సర్వనాశనం అయిపోతాం.
అందుకే యజ్ఞయాగాది క్రతువుల యందు ఎప్పుడైనా సరే సో ఆ యాజ్ఞీకమును స్వీకరించేటప్పుడు బ్రాహ్మణులు కూడా చూసుకోవాలా, చేసేవాళ్ళు సరిగ్గా చేసేవాళ్లేనా. అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకి యజ్ఞాలు యాగాలు చేయించకూడదు, ధర్మశాస్త్రం అంతే. కాబట్టి నువ్వు వెళ్ళిపోతే యాగం పోతుంది, యాగం పోతే మేము కూడా నాశనం అయిపోతాం, కాబట్టి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఇలా ఉండవలసిందే అన్నారు. సరే ఉంటానని కూర్చున్నాడు సగరుడు. ఇప్పుడు ఆయన అంశుమంతుణ్ణి పిలిచాడు, మనవణ్ణి పిలిచి, ఒరే నాయనా, మీ నాన్న అసమంజసుడు నా కొడుకు, కానీ వాడు సరయూ నదిలో పిల్లలందరినీ తోసేస్తుండేవాడు, తోసేసి నవ్వుతూ ఉండేవాడు. ప్రజలందరూ వచ్చి నాకు చెప్పారు, మీ అబ్బాయి పిల్లలందరినీ నదిలో తోసేసి నవ్వుతున్నాడని. నా కొడుకైనా ధర్మం తప్పితే తప్పే కనుక వెలివేశాను రాజ్యం నుంచి. అది మహారాజు అంటే ఆ రోజుల్లో వింటున్నాడు ధర్మరాజు. వెలివేశాను వెలివేశాను రా, అందుకని మీ నాన్న రాజ్యం వదిలిపోయాడు, అరవై వేల మంది మీ తండ్రులు కాలిపోయారు, బూది కుప్పలైపోయారు కపిల మహర్షి ఆగ్రహ జ్వాలలలో. కాబట్టి ఒరే నాయన, నువ్వు వెళ్ళి ఆ యాగాశ్వాన్ని తీసుకురారా, వస్తే పూర్తవుతుందిరా మన యజ్ఞం అన్నాడు. అంటే అప్పుడు అంశుమంతుడు బయలుదేరాడు. బయలుదేరి ఈ ఎండిపోయినటువంటి సముద్రాల యందు సగరులు తవ్వినటువంటి గోతుల గుండా పాతాళలోకాన్ని చేరి కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళి కపిల మహర్షికి నమస్కరించి వినయంతో భక్తితో ఆయనకి అంజలి ఘటించి గుర్రాన్ని తీసుకెళ్ళిపోతానని అడిగారు. చాలా సంతోషించి, ఒరే నాయనా, నీ వంశంలో పుట్టినటువంటి వాడు సాగరములు నిండడానికి కారణమవుతాడు, మళ్ళీ నువ్వు ఈ యజ్ఞం పూర్తవడానికి కారణమవుతావు, కాబట్టి తీసుకువెళ్ళు అన్నారు. అప్పుడు ఆ గుర్రాన్ని తీసుకుని మళ్ళీ ఆ అంశుమంతుడు సగరుడు యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి వచ్చి యజ్ఞాన్ని పూర్తి చేయించాడు. పీటల మించి పైకి లేచినటువంటి సగర చక్రవర్తి చాలా సంతోషించి, ఆ తర్వాత సగర చక్రవర్తి వెళ్ళిపోయాడు, అంశుమంతుడు వెళ్ళిపోయాడు, దిలీపుడు వెళ్ళిపోయాడు, దిలీపుడు కొడుకు bhagiratha రాజ్యానికి వచ్చాడు. ఈ వెళ్ళిపోయిన వాళ్ళందరూ అంటే రాజ్యం చేసి పట్టాభిషేకం చేసుకుని ప్రజల్ని పరిపాలించి కొన్ని వేల సంవత్సరాలుండి వానప్రస్థానికి వెళ్ళి భార్యతో తపస్సు చేసుకుని శరీరాన్ని విడిచిపెట్టి ఉన్నత లోకాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ బాధపడేవారు. అయ్యో, మాకు సంబంధించినటువంటి పూర్వీకులు పితృదేవతలు బూది కుప్పలై పడిపోయారు అరవై వేల మంది. ఈ అరవై వేల మందిని మేము ఉద్ధరించలేకపోయాం, ఎలా వాళ్ళని ఉద్ధరించేటటువంటి అవకాశం ఏమైనా ఉందా అనుకునేవారు ఏమీ చెయ్యలేక వెళ్ళిపోయారు. bhagiratha యొక్క కాలం వచ్చింది. bhagiratha ఎలాగైనా సరే గంగని తీసుకొస్తే తప్ప తన వంశంలో ఇతపూర్వం శరీరం విడిచిపెట్టినటువంటి వాళ్ళు ఉన్నతగతులు పొందరని ఆయన తపస్సు మొదలుపెట్టాడు. వాళ్ళకి ఈయన అందించినటువంటి నీరు వెళ్ళదు. లోకంలో దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ధర్మశాస్త్రం. ఎందుకని అంటే అందరికీ ఇచ్చినట్టుగానే ఈ సగరులకు కూడా జలతర్పణం చేస్తే నీళ్లు అందవా అంటే అందవు. ఉగ్రభూతముల చేత చెనకబడిన, బ్రాహ్మణ శాపం చేత హతులైన, విష సర్పముల చేత కరవబడి మరణించిన ఈ భూలోకంలో ఉన్నటువంటి జలములతో తర్పణం చేస్తే వాళ్ళకి అందవు. అందక వాళ్ళు దాహంతో కొట్టుకుంటూ ఉగ్రభూతాలై తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఉద్ధరింపబడాలి అంటే మళ్ళీ వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి దివిలో ఉన్న జలములు కావాలి. అందుకని గంగావతరణం అవసరమైంది. ఆయనకి ఏం పోయింది, ఎప్పుడో పోయారు వాళ్ళు, మనకెందుకు లేరానికి వచ్చిన రాజ్య పరిపాలన చేసుకోవచ్చు. అరే మా వంశంలో పుట్టిన వాళ్ళు ఇన్ని తరాలు దాటిపోతున్నాయి, వాళ్ళకి జలతర్పణ చేసిన వాడు లేడు, వాళ్ళకి నీళ్లు లేవు, వాళ్ళు ఉన్నతగతులు పొందలేదు, అలా తిరుగుతున్నారు దాహంతో. వాళ్ళ కోసం ఇప్పుడు దివిజగంగ కిందకి రావాలి, అందుకోసం మొదలుపెట్టాడు. అంటే పూర్వీకుల కోసం, తాతల కోసం, ముత్తాతల కోసం ఎంత పరితపించేవారో, శ్రాద్ధకర్మకి ఎంత విలువ ఉన్నదో, తాను బతకడం కాదు, తన ముందు శరీరాన్ని విడిచిపెట్టినటువంటి పెద్దల మీద గౌరవాన్ని ఎంత నిలబెట్టుకునేవారో చెప్తున్నాడు రోమశ మహర్షి, వింటున్నాడు ధర్మరాజు గారు. అబ్బా, ఇదనమాట గౌరవం అంటే, ఇదనమాట బ్రతుక్కి తాత్పర్యం అంటే అని. కాబట్టి ఇప్పుడు ఆయన గంగమ్మ గురించి తపస్సు మొదలుపెట్టాడు. దివ్యమైనటువంటి సంవత్సరములు కొన్ని వేల పాటు అపారమైనటువంటి తపస్సు చేస్తూ, కొన్ని కొన్నిసార్లు కేవలము ఆకులు తింటూ, కొన్నిసార్లు కాయలు తింటూ, కొన్నిసారి పళ్ళు తింటూ, కొన్ని వ్రతాలు చేస్తూ, పూజలు చేస్తూ అపారమైన నిష్ఠతో కొన్ని వేల దివ్య సంవత్సరములు తపస్సు చేస్తే గంగమ్మ ప్రత్యక్షమైంది. దివిజ గంగ. అప్పటికి భూమండలంలో గంగ లేదు. ఆమె ప్రత్యక్షమై అడిగింది bhagiratha ఉణ్ణి, ఏం కావాలని అడిగింది. మా వంశంలో పూర్వీకులు అదిగో అలా పడున్నారు బూది కుప్పలుగా, నువ్వు వచ్చి వాళ్ళందరినీ తరింప చెయ్యాలి, అందుకని నువ్వు గంగావతరణం జరగాలి, పాతాళలోకానికి రా అన్నాడు. అంటే ఆవిడంది, నేను ఆకాశంలోంచి వడులతో సుడులతో ప్రవాహంతో పడిపోతే నన్ ఈ భూమి అంతా కూడా స్వరూపాన్ని కోల్పోతుంది, తట్టుకోలేదు. అందుకని నన్ను భరించగలిగిన వాడు ఒకడు ఉండాలి మధ్యలో, నన్ను భరించగలిగిన వాడు పరమశివుడు ఒక్కడే. కాబట్టి నువ్వు పరమశివుణ్ణి వేడుకో, ఆయన వచ్చి నించుంటానంటే గంగావతరణం జరుగుతుంది అన్నాడు. అంటే మళ్ళీ bhagiratha వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు చేసి ఆయన్ని వేడుకున్నాడు. అంగీకరించాడు పరమశివుడు. వచ్చి ఆయన హిమవత్ పర్వత ప్రాంతమునందు నించున్నాడు. ఆయన హిమవత్ పర్వత ప్రాంతం మీద నించుని పెద్ద జటాజూటాన్ని విప్పి నించుంటే ఆ మొసళ్లతో, పాములతో, ఎండ్రకాయలతో, చేపలతో గంగమ్మ ఆకాశం నుంచి తెల్లటి తామర పూల పరంపర పడినట్టుగా పడుతుంటే దాన్ని పరమశివుడు పట్టాడు. ఆ పరమశివుని శరీరానికి తగిలి ఆయన యొక్క జటాజూటం ఎర్రగా కనపడుతుంటే అక్కడి నుంచి ఆయన ఒంటినంతటిని తడుపుతూ కింద పడి గంగా ప్రవాహం bhagirathudi వెంట బయలుదేరి పాతాళలోకానికి చేరి ఆ పాతాళలోకంలో ఉన్నటువంటి సగర చక్రవర్తి యొక్క కుమారులైన అరవై వేల మంది సగరుల యొక్క శరీరములు కాలిపోయినప్పుడు ఏర్పడినటువంటి బూది కుప్పల మించి ప్రవహిస్తూ వెళ్ళిన కారణం చేత సగరులకు జలక్రీ ఆ జలతర్పణం లభించి వాళ్ళు ఉన్నత లోకాల్ని పొందారు. bhagirathudi వెంట గంగ వచ్చింది కాబట్టి భాగీరథి అని భూలోకంలో పిలువబడింది. ఈ వచ్చినటువంటి గంగా ప్రవాహాన్నంతటినీ కూడా పరమేశ్వరుడు నిర్ణయం చేశాడు బ్రహ్మగారు. ఈ గంగా ప్రవాహం అంతా కూడా చిట్ట చివరికి వెళ్ళిపోయి ఎక్కడ గోతులు తవ్వితే, ఎక్కడ సాగరముల యందు అగస్త్య మహర్షి వెళ్ళి నీళ్లు తాగేస్తే నీళ్లు ఇంకిపోయాయో అక్కడికి వెళ్ళి గంగా జలములన్నీ పడిపోవాలి. ఈ గంగా నదీ జలములతో పాటు ఇతర నదీ జలములన్నీ కూడా సాగరమునందు కలిసిపోతాయి. ఈ నదీ జలములన్నీ సాగరంలో పడిపోతే మళ్ళీ సాగరములు నీటితో నిండిపోతాయి అన్నాడు. అందుకని bhagirathudi కారణంగా వచ్చినటువంటి గంగ యొక్క జలములు చిట్ట చివరికి సాగరాన్ని చేరుకున్నాయి. చేరుకున్న కారణము చేత సాగరము మళ్ళీ నీటితో నిండిపోయింది. ఆ విధంగా bhagirathudi వెనక వచ్చినటువంటి ఆ గంగ ప్రవహించి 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 వెళ్ళి చిట్ట చివరికి ఆ సగ ఆ సాగరమునందు చేరిపోతే ఆ సముద్రములు నిండిపోయిన దగ్గర మళ్ళీ కథ పూర్ణమై యథాస్థితికి చేరుకుంది. దానితో కాలకేయాదుల యొక్క వధ పూర్తయింది, సముద్రములు నిండడం విధంగా bhagirathudi వెనక వచ్చినటువంటి ఆ గంగ ప్రవహించి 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 వెళ్ళి చిట్ట చివరికి ఆ సగ ఆ సాగరమునందు చేరిపోతే ఆ సముద్రములు నిండిపోయిన దగ్గర మళ్ళీ కథ పూర్ణమై యథాస్థితికి చేరుకుంది. దానితో కాలకేయాదుల యొక్క వధ పూర్తయింది, సముద్రములు నిండడం పూర్తయింది.